హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో టేస్టీ అండ్ ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న హెల్తీ అయిన గుమ్మడికాయతో హల్వాని ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. ఈ గుమ్మడికాయలో మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అవన్నీ ఇక్కడ నేను చెప్తాను. మనకి నిమిషాల్లో అయిపోతుంది. చాలా టేస్టీ అండ్ హెల్తీ అయిన గుమ్మడికాయ హల్వా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేసేయండి. ఈ గుమ్మడికాయ హల్వా కోసం ఇక్కడ నేను ఈ గుమ్మడికాయని తీసుకున్నాను. ఇది వెయిట్లో వచ్చేసి 500 గ్రాములు, అంటే అర కేజీ ఉందన్నమాట. ఇది శుభ్రంగా కడిగేసుకొని తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత మనకి ఇక్కడ లోపల విత్తనాలు, పీచు ఇది మొత్తం ఉంటుంది కదా, ఇది మొత్తం స్పూన్ తోటి నీట్గా తీసేసుకోవాలి. ఈ విధంగా ఇత్తనాలు మొత్తం తీసేసుకొని మనకి ఈ ఇత్తనాలు కనుక కాస్త గట్టిగా ఉంటే ఎండలో పెట్టుకొని మనం ఇత్తనాలను కూడా యూస్ చేసుకోవచ్చు. గుమ్మడి ఇత్తనాల్లో ఎన్ని లాభాలు ఉన్నాయో మీ అందరికీ తెలిసిందే కదా. ఇలాగా మొత్తం గుమ్మడికాయ పైన పీల్ మొత్తం తీసేసుకొని ఇలా 4 ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఈ గుమ్మడికాయ ముక్కల్ని గ్రేటర్ తీసుకొని ఈ విధంగా నీట్గా మొత్తం ఇలాగా గ్రేట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత బాదం పప్పు, జీడిపప్పు, ఎండు ద్రాక్ష ఇవి మొత్తం వేసుకొని ఇవి కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇదే ప్యాన్లోకి మనం తురుముకున్న గుమ్మడికాయ తురుముని కప్పుతో కొలుసుకొని తీసుకుందాము. ఈడ నాకు 3 కప్పులు నిండా వచ్చి 4వ కప్పుకి ఇలాగా ముప్పావు కప్పుకి కొంచెం పైనే ఉందన్నమాట. అంటే 4 కప్పులు వచ్చింది, కొంచెం తక్కువగా. ఇది మొత్తం ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఇనికిపోయే వరకు స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచేసుకొని ఈ విధంగా మొత్తం వాటర్ ఇనికిపోయి కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకోవాలి. సుమారు ఒక 4 నిమిషాల వరకు టైం అయితే పడుతుందండి. ఈ విధంగా నీరు మొత్తం ఇనికిపోయి కాస్త సాఫ్ట్గా అనేది అయిపోతుందన్నమాట ఈ తురుము మొత్తం. అప్పుడు మనం బెల్లాన్ని కొలుచుకొని తీసుకోవాలి. ఏ కప్పుతో మనం తురుమును తీసుకున్నామో అదే కప్పుతోటి తీసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పులకి కొంచెం తక్కువగా బెల్లాన్ని వేసుకుంటున్నాను. మీకు కొంచెం స్వీట్ అనేది ఎక్కువ కావాలి అనుకుంటే 2 కప్పులు వేసుకుంటే సరిపోతుంది. అంటే ఒక కప్పు తురుముకి అరకప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. ఇలా కొలిచి తీసుకోవడం వల్ల మనకి స్వీట్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. మధ్య మధ్యలో ఇక్కడ ఒక టీ స్పూన్ వరకు నెయ్యి అనేది వేసుకుంటూ కలుపుకోవాలి. సుమారు ఈ హల్వా అనేది రెడీ అయ్యే వరకు మనకి 4 స్పూన్ల వరకు నెయ్యి అయితే పడుతుంది. కాస్త చిటికెడంత ఉప్పు వేసుకొని కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసుకొని మనకి ఈ బెల్లంలోని వాటర్ అనేది ఇనికిపోయి మనకి హల్వా టెక్స్చర్ అనేది వచ్చే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా చక్కగా మనకి హల్వా అనేది రెడీ అయిపోయింది. అర్థమవుతుంది మనకి ఇక్కడ బెల్లం కూడా కరిగిపోయి నీట్గా బాగా స్టిక్కీగా వచ్చేసిందనమాట.
ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ హల్వాని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ వేసేసుకొని కలుపుకోవడమే. ఈ హల్వాని పూర్తిగా చల్లారినప్పుడు కాకుండా కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు తింటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ గుమ్మడికాయలో ఎన్నో ఔషధ గుణాలున్నాయి. తరచుగా మనము ఈ గుమ్మడికాయ తీసుకోవడం వల్ల మన కంటి చూపుకి చాలా మేలు చేస్తుంది. అంతేకాకుండా ఇందులో విటమిన్ సి అనేది ఉంటుంది. మన చర్మం అనేది నిగారించేలా చేస్తుంది. ఒమేగా 3 ఉండటం వల్ల అంటే సమస్యలు అనేవి రాకుండా ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఇందులో పీచు పదార్థం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మనకి గ్యాస్ట్రిక్ సమస్యలు కూడా తగ్గిస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. షుగర్ లేని వాళ్ళకి జీవితంలో షుగర్ అనేది రాకుండా ఉండేలా చేస్తుంది. ఇంకా ఇంకా చాలానే ఉన్నాయండి. గుమ్మడి విత్తనాలు కనుక పిల్లలకి రోజు ఇవ్వటం వల్ల వాళ్ళకి బ్రెయిన్ అనేది షార్ప్గా పనిచేస్తుంది. అంతేకాకుండా పిల్లల గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. మరి తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.